రైట్, ఇక తెలంగాణ అధ్యక్షుడు పిసిసి Mahesh Goud మాట్లాడుతున్నారు, ఇప్పుడు లైవ్ చూద్దాం.
ఇన్నాళ్ళు తతంగా నడిపిన మోడీ గారిని ముందర పెట్టి అదే రకంగా ఓబీసీల్ని వంచిస్తారా చెప్పాల్సిందిగా మీ ద్వారా నేను బండి సంజయ్ గారిని సూటిగా అడుగుతా ఉన్నాను. మీరు కానీ బీఆర్ఎస్ కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఒక చరిత్రాత్మక నిర్ణయం తీసుకొని బీసీలకు కల కులగణన చేసి బీసీల సంఖ్యని అధికారికంగా ప్రకటిస్తే కడుపు మంటతో మాట్లాడుతూ ఉన్నారు. మొదటిసారి బీసీలకి ఈ సువర్ణ అవకాశం వచ్చింది, కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇచ్చింది. బీఆర్ఎస్ ఇవ్వలేకపోయింది. మీరు కేంద్రంలో పదేళ్ళ నుండి మీరు చేయలేకపోయినారు. ఇలా మేం చేసినటువంటి ఘనమైన కార్యక్రమాన్ని అభినందించాల్సింది పోయి మీరు దీన్ని నిందించేటటువంటి ప్రక్రియ మంచిది కాదని హిత పలుకుతూ నేను మళ్ళీ బండి సంజయ్ గారు సూటిగా అడుగుతా ఉన్నాను. నలభై రెండు శాతం రిజర్వేషన్ చట్టబద్ధత కల్పించి తీరుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ తద్వారా the ninth షెడ్యూల్లో చేర్చి రాజ్యాంగ సవరణ చేసి ఆ బిల్లుకు ఆమోదం పొందేలాగా మీరు చర్యలు తీసుకోవాలి. మీరు నిజంగా ఓబీసీల పట్ల మీకు ప్రేమ ఉంటే మీరు కానీ మీ సహచరులు కానీ కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి మెప్పించి దానికి చట్టబద్ధత తీసుకురావాల్సిందిగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన దాంట్లో ఏం తప్పు లేదు. తొంభై నాలుగులో వారి కులాన్ని అగ్రకులం నుంచి ఓబీసీ జాబితాలకు చేర్చడం జరిగింది. ఆ తర్వాత తొంభై తొమ్మిది రెండు వేలలో ఈ కులాన్ని ఓబీసీలో చేరుస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇది సాక్షాత్తు అమిత్ షా గారు కూడా రెండు వేల ఇరవై నాలుగు ఒక ఫోరంలో మాట్లాడుతూ పది ఫిబ్రవరి twenty twenty four Amit Shah కూడా ఈ మాటను అంగీకరించినారు. మోడీ గారి కులాన్ని తొంభై నాలుగు ఆ ప్రాంతంలో కులంగా మార్చారని. July twenty fifth nineteen ninety four Gujarat ప్రభుత్వం ఈ కులాన్ని ఓబీసీ జాబితాలో చేర్చింది. ఆ తర్వాత తొంభై తొమ్మిది రెండు వేల సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం దీన్ని అంగీకరించింది, చట్టబద్ధత ఇచ్చింది. ఇది వాస్తవం, చరిత్ర. దీంతో మనకు అర్థమయ్యేది ఏంటంటే మోడీ గారు పుట్టుకతో ఓబీసీ కులంలో పుట్టలేదు, అందుకే వారికి ఓబీసీల పట్ల ప్రేమ లేదు. ఇది రేవంత్ రెడ్డి గారు చెప్పదలుచుకుంది, ఇది వాస్తవం. ఆ చెప్పిన దాన్నే బీజేపీ ఎంపీలు కూడా చెప్తా ఉన్నారు. ఎస్, మా కులం తొంభై నాలుగు మోడీ గారి కులాన్ని తొంభై నాలుగులో ఓబీసీ జాబితాలో చేర్చారనే మాట వారు కూడా చెప్తా ఉన్నారు. సో
రాహుల్ గాంధీది ఏ కులము, ఏ మతము?
వస్తున్న ఆ పాయింట్కే వస్తా ఉన్నాను. రాజీవ్ రాహుల్ గాంధీదే కులము, రాజీవ్ గాంధీదే కులము, ఇవాళ రాహుల్ గాంధీ గారి తాత గురించి బట్టెబాజీ మాటలు మాట్లాడుతూ ఉన్నారు బీజేపీ ఎంపీలు. చరిత్ర తెలుసుకొని మాట్లాడాలి. త్యాగధనుల కుటుంబం. నెహ్రూ గారు నిరాటకంగా తొమ్మిదిన్నర సంవత్సరాలు ఈ దేశం కోసం, స్వాతంత్రం కోసం జైల్లో గడిపిన సంఘటన మర్చిపోయినటువంటి నాయకులు ఈ రకంగా మాట్లాడుతూ ఉన్నారు. ఇందిరాగాంధీ గారు ఈ దేశం కోసం తూటాలకి బలైనటువంటి సంఘటన మర్చిపోయి మాట్లాడుతూ ఉన్నారు. రాజీవ్ గాంధీ గారు దేశ సమగ్రత కోసం పాట్లాడుతూ పాట్లాడుతూ బాంబుల వర్షానికి గురై చనిపోయిన సంఘటన మర్చి మాట్లాడుతూ ఉన్నారు. ఇలా రాజ్యం ఏలుతున్నటువంటి బీజేపీ నాయకుల యొక్క ప్రాంతాలకు అతీతంగా దేశం కోసం పోరాడుతున్నటువంటి గొప్ప మహనీయుడు. నిజంగా కులం అడుగుతున్నారు కదా మీరు, ఈ దేశవ్యాప్త కులగణన చెయ్యండి. ఆనాడు రాహుల్ గాంధీ లిఖితపూర్వకంగా వారు ఏ కులమో చెప్తారు, అది చేసి చూడండి. రాహుల్ గాంధీ గారి కులమేంటో మీకు స్పష్టంగా సంతకం పెట్టి మరీ చెప్తారన్న మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తాను. దమ్ము ధైర్యం ఉంటే మరొకసారి బీసీల గురించి మాట్లాడాలనుకుంటే బీసీల పట్ల మీ స్టాండ్ ఏందో ఇటు బీఆర్ఎస్ కానీ అటు బీజేపీ నాయకులను స్పష్టం చేయాలి. మీరు పదేళ్ళు పదకొండేళ్ళు ముసుగేసుకొని దొంగ ఆటలాడి బీసీలని వంచినారు. ఇలా మాకు చిత్తశుద్ధి ఉంది, కాంగ్రెస్ పార్టీ ఒక మాట చెప్తే నిలబడుతుంది కాబట్టి ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానంలో భాగంగా ఇలా కుల సర్వే చేసి ఆ ఘనకార్యం చేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది.
అయితే మోడీ కులాన్ని చేర్చింది ఓబీసీ జాబితాలో చేసిన రెండు సార్లు కూడా యూపీఏ ప్రభుత్వమే ఉంది. ఆ యూపీఏ ప్రభుత్వం చేసినా
నైంటీ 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 ఫోర్లో చిమన్ భాయ్ మేహతా గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఎవరు ముఖ్యమంత్రి అన్నది కాదు, ఈ కులం మేము మేము అనాల్ మేము చెప్పదలుచుకుంది మోడీ గారు పుట్టుకతో బీసీ కాదు. నేను పుట్టినప్పుడు గౌడ కులంలో పుట్టాను, నేను పుట్టుకతో గౌడ్ని. నా కులం తర్వాత లీగల్లీ ట్రాన్స్ఫర్ కాలేదు, టెక్నికల్లీ ట్రాన్స్ఫర్ కాలేదు. మోడీ గారు పుట్టుకతో బీసీ కాదు, తర్వాత కన్వర్ట్ అయినాడు కాబట్టి వారికి బీసీ అంటే ప్రేమ లేదని చెప్పదలుచుకున్నారు రేవంత్ రెడ్డి గారు. స్పష్టంగా ఉంది, మీరు కూడా ఒప్పుకుంటున్నారు కదా తర్వాత మారింది కులం అని. తొంభై తొమ్మిదిలో యొక్క ప్రభుత్వం ఎవరిది? తొంభై తొమ్మిది రెండు వేలలో వాజ్పేయి గారి ప్రభుత్వం ఉన్నట్టుంది. వాజ్పేయి గారి ప్రభుత్వం కేంద్రంలో ఉంది, కేంద్రం గజెట్ ఇచ్చినప్పుడు. తొంభై నాలుగులో అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం. ఎస్, ఎవరు ప్రభుత్వం ఉంది, ఎవరు మార్చారన్న సమస్య కాదు ఇక్కడ. కులం ఎప్పుడు ఓబీసీ జాబితాలోకి వచ్చింది అనేది సమస్య.
ఇంకా చారి గారు ఏదో
సోనియా గాంధీ ఇటలీ అన్నారు. సోనియా గాంధీ ఏ దేశం అని అడుగుతున్నారు.
సోనియా గాంధీ గారు పుట్టింది ఇటలీలో, ఉనికి పుచ్చుకుంది భారతీయ తత్వాన్ని, అందరికి తెలుసు అది. మనకి పుట్టినిల్లా మెట్టినిల్లా ఇంపార్టెంట్. మనందరికీ మన భార్యలు పుట్టింది ఎక్కడో, కానీ మన దగ్గరకు వచ్చి మెట్ మెట్టినిల్లు కదా ఇది కదా. సోనియా గాంధీ గారు ఇటలీలో పుట్టినప్పుడు కూడా సంపూర్ణంగా భారతదేశం యొక్క సంస్కృతిని, భారతదేశం యొక్క కట్టుబాట్లని, భారతదేశం యొక్క అలవాట్లని, భారతీయతని ఉనికి పుచ్చుకుంది కాబట్టే ఈ దేశంలో వారిని ఆదరిస్తూ ఉన్నారు. రాజీవ్ గాంధీ గారి సతీమణిగా, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా వారు చేసిన సేవ కూడా మరవలేనిది. కౌన్సిలర్ సీటు కూడా త్యాగం చేయలేనటువంటి మానవులు ఉన్నటువంటి ఈ సంబంధంలో సాక్షాత్ ప్రధానమంత్రి పదవిని త్యాగం చేసిన ఘనత సోనియా గాంధీ గారిది. రెండు వేల తొమ్మిదిలో ప్రధానమంత్రి కావాలంటే రాహుల్ గాంధీ గారిని ఆపే శక్తి లేకుండే, మన్మోహన్ సింగ్ గారిని దేశంలో ఒక మేధావి కాబట్టి వారు చేసిన ఘనత రాహుల్ గాంధీ గారిది. ఇదే పదవుల కోసము పాకులాడేటువంటి బీజేపీ నాయకులు, పదవుల కోసము పదవి కాపాడు కోసం ఎంత దూరం అన్నా వెళ్ళగలిగినటువంటి బీజేపీ నాయకులు ఆ త్యాగదనులు అనేటువంటి గాంధీ కుటుంబం గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిదని నేను మీ ద్వారా వారికి హితవు పలుకుతా ఉన్నాను.
బీసీలకు సీఎం పదవి చేపట్టే అర్హత లేదన్న రేవంత్ రెడ్డి ప్రధానమంత్రి కులం గురించి మాట్లాడే అర్హత లేదంటున్నారు బీజేపీ నాయకులు.
బీసీలకు ప్ర ప్రధానమంత్రి పదవి చేపట్టారు, ముఖ్యమంత్రి పదవి చేపట్టే అర్హత లేదని ఎప్పుడు అనలేదు.
ముఖ్యమంత్రి
సాక్షాత్ నిన్నే వారు ఒప్పుకున్నారు.
ఒక ప్రైవేట్ మీటింగ్ లో అన్నారు, రికార్డు కూడా బయటకు వచ్చింది.
ఇప్పుడు ఒకటి మనం కొన్ని విషయాల్లో కొంత వాస్తవాలు మాట్లాడుకోవాలి. రేవంత్ రెడ్డి గారు పుట్టుకతో రెడ్డి, అగ్రవర్ణ కులంలో పుట్టినటువంటి మనిషి. ఇవాళ వారు చేసినటువంటి ఈ కార్యక్రమం మనమందరం కూడా అభినందించాలి కదా. రెడ్డి సామాజిక వర్గంలో పుట్టినటువంటి వ్యక్తి ఇలా బీసీల కోసం కులగణన చేపట్టడం, నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తానని చెప్పడము, ఇవన్నీ కూడా హర్షించదగ్గ విషయాలా కావా? నేను మీ ద్వారా బీజేపీ నాయకులు, ఒక రెడ్డి సామాజిక వర్గ అగ్రవర్ణ కులంలో పుట్టినటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు బీసీల కులగణన చేస్తాడు, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ చట్టబద్ధ ఇస్తానని చెప్తా ఉన్నాడు. మరి మీరు ఓబీసీ ముసుగేసుకున్న ప్రధానమంత్రి గారు ఓబీసీల కోసం ఏం చేశాడు? ఏ రాష్ట్రంలో ఈ ఈ సెక్షన్ కోసం ఏం చేశాడో ఒక